శ్రీమాత్రే నమః. వారాహీదేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని చేసినా కూడా అందులో దిగ్విజయంగా గెలుపొందడం కోసమైతే ప్రయత్నిస్తాము. అలాంటి గెలుపు కోసమైతే ఈరోజు చెప్పబోయే మంత్రం కార్యసిద్ధి వారాహి మంత్రం చాలా పవర్ఫుల్ అన్నమాట. అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఈ మంత్రం జపించటం వలన ఎలాంటి కార్యమైనా సరే, ఎలాంటి పందెమైనా సరే, అంటే పాటల పోటీలు, ఆటల పోటీలు దేనిలోనైనా సరే విజయం ఖచ్చితంగా పొందుతారు. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో సాయంత్రం 8 గంటలు దాటిన తర్వాత ఖచ్చితంగా 11 సార్లు జపించండి. 9 రోజుల పాటు ఆపకుండా జపించండి. ఖచ్చితంగా మీరు మొదలుపెట్టిన ఏ కార్యమైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు ఇలాంటి మంత్రాలు అస్సలు జపించకూడదండి. అలాగే 2 నిమిషాలైనా సరే, అంటే 11 సార్లు అయిపోయాయి అనుకోకుండా 2 నిమిషాల పాటు ఆ అమ్మవారిని మనసులో తలుచుకుంటూ, అమ్మవారిని ఊహించుకుంటూ, అమ్మ నన్ను గెలిపించావు అని చెప్పేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నన్ను గెలిపించు అనుకున్న అమ్మ నన్ను గెలిపించు, గెలిపించేశావు అని నమ్ముకుంటూ అమ్మవారి మంత్రం అయితే జపించండి. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఒకవేళ చదవటం రాదు అనుకున్న వారు రాయటానికి ప్రయత్నించండి. రాసినా కూడా అదే ఫలితం ఉంటుందండి. ఆ మంత్రం వచ్చేసి ఓం శ్రీం వం శ్రీం ఓం, ఓం శ్రీం వం శ్రీం ఓం, ఓం శ్రీం వం శ్రీం ఓం. విన్నారు కదండి, అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి పవర్ఫుల్ మంత్రం అన్నమాట. ఇది బీజాక్షరాలు కదమ్మా జపించవచ్చా అంటే ఎవరైనా జపించవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ముందుగా చెప్పినట్లు నాన్ వెజ్ తిన్నప్పుడు డేట్ టైంలో మాత్రం జపించకూడదు. అలాగే ఏదైనా ఒక కార్యం అనుకున్నప్పుడు ముందుగానే, అంటే మనం మొదలు పెట్టక ముందుగానే ఈ మంత్రాన్ని జపించటం ప్రారంభించండి. అప్పుడు ఇంకా ఫలితాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. నేను ఇలా వెళ్ళబోతున్నాను తల్లి, నేను వెళ్ళే పనిలో ఆ కార్యంలో నాకు మంచి జరిగేలాగా చూడు, నేను విజయం పొందేలాగా దీవించు అని ఆ అమ్మవారిని తలుచుకుంటూ ఆ అమ్మవారికి మీ యొక్క ఇబ్బందుల్ని, మీ యొక్క ఆశయాన్ని చెప్పుకొని వెళ్ళండి. ఖచ్చితంగా జరుగుతుంది. స్వస్తి.